దీని గోల భరించలేము. ముందు వీళ్ళ అత్తకి అప్ప చెప్పేసి పోదాం ఇంటికి, లేదంటే తలకైనా వస్తుంది నాకు.
యాక్చువల్గా మా అమ్మకి సనా అంటే చాలా ఇష్టం, కూతురులా చూసుకుంటుంది గైస్. ఇదైతే గుర్తు పెట్టుకోరా. విషయం తెలుసు.
సననే సాయి దొరికేసింది తొందరగా.
లాస్ట్ టైం చూసారు కదా, ఏడ్చింది పాపం సనా రాలేదని. అందుకే మా అమ్మ మిస్ అవుతుందని దీన్ని ఇక్కడ అప్పయిపోతున్నాం.
ఈడ కూడా ఉంది నన్ను క్లిప్పులు లబ్బర్లు అడుగుతుర్రు వీళ్ళు.
ఏదో రెండు వందలు కొట్టినట్టు కొట్టింది.
ఇగో కొత్త బ్రాస్లెట్ అగో చైను మంచి వస్తుంది.
కనీసం తీసుకునేటప్పుడు నువ్వు ఫోన్ చేసినావా?
బ్రాస్లెట్ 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 చూపెట్టు.
నా చిట్టి చిట్టి గుండె నీలోనే కొట్టుకుందే, బుర్రంతా పిచ్చెక్కిందే.
మొన్న మిస్ అయింది అన్నది అమ్మ, గిన్నెలు కట్టడానికి కూడా ఎవరు లేదన్నది. అందుకే సనాన్ని ఇక్కడ వదిలేసి వాళ్ళ కూడా వాళ్ళకి అప్ప చెప్పేసి అంతే.
ఏ చేతులు చేతులు మెల్లగా.
మీ దగ్గర కూడా కన్నా ఈడున్నా నేను చాలా ప్రశాంతంగా ఉంటాను తెలుసా.
సో గాయస్ ఆమె అట్లనే చెప్తుంది, కానీ నాలుగు రోజులకే మా అత్త చాడిష్టం చెప్తుంది.
మీ టార్చర్ కైనా నా బ్రో బాగున్నాడని చెప్పిన నిజంగానే.
బ్రో అసలు
సెకండ్ కూడా ఇచ్చింది.
కన్నయ్య చిట్టి కన్నయ్య బుజ్జి కన్నయ్య బుగ్గల కన్నయ్య
ఓ ముద్దు పెట్టిన ఇట్లా ఇగో ఇట్లా తీసుకో ఇట్లా పెట్టిన అడిగి
ఎట్లుంటది తెలుసా? దీన్ని నిజం చెప్తున్నా, ఇదే క్వశ్చన్ పేపర్ రెడీ చేసుకుంటుంది, ఇదే ఆన్సర్ రాసుకుంటుంది, ఇదే
ఆన్సర్ కూడా నేనే రాస్తా.
రెండు ఆన్సర్లు ఒక క్వశ్చన్ కి.
కరెక్ట్ చేసుకుంటుంది. దీని ఇష్టం అంతా.
అది బలయ్యేది మాత్రం బాహుబలి.
పెంట కూడా ఇదే పెడుతుంది.
సాయి సామి సాయి సామి అని సాయి బావ స్వామి సాయి బావ స్వామి అంటుర్రు పాపం ఫ్యాన్స్ అంతా.
మన బాండింగ్ మిస్ అవుతురంట అందరూ.
నాకు సాయి స్వామి కనిపిస్తలే కానీ మెడలో చైన్ బ్రాస్లెట్ ఫైవ్ ఫోన్ అయితే మస్తు కనిపిస్తున్నాయి.
మస్తు పక్కా అయిపోయిండు. సో గైస్ మేము ఇప్పుడే మా ఇంటి దగ్గర అన్ని కంప్లీట్ చేసేసుకొని పోతున్నాం. అచ్చం దయ్యల్లా ఉన్నారేంట్రా.
కాదురా, నీ నువ్వు చెప్పిన పని నాకు చేయలేదు, ఎంత బాధాకరంగా ఉంది తెలుసా నీకు?
మేకప్ లేకపోతే మీరు అట్లే ఉంటారు.
సో గైస్ నేను వచ్చేటప్పుడు ఏం చెప్పిన అంటే, నీకు ఒక మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేసి ఇక్కడే సెటిల్ చేస్తా అనుకున్నా, కానీ మంచి కుర్రాడు దొరకలేడు రా నీ అందమైన మొహానికి.
అసలు మీ ఊర్లో మంచి కుర్ర లేరురా.
కాదు కాదు గైస్, ఇందాక ఒక కార్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు తిట్టుకోరా కుక్కలాగా ప్లీజ్. ఇప్పుడు ఒకసారి
ఈ కుక్క కాకిలా కొర్రుతుంది, దీని గోల భరించలేము. ముందు వీళ్ళ అత్తకి అప్ప చెప్పేసి పోదాం ఇంటికి, లేదంటే తలకైనా వస్తుంది నాకు.
మ్యాటర్ ఏంటంటే, సనా లేకపోతే వీడియోలు సనాని మిస్ చేస్తున్నారు, సనా లేకపోతే అందరితో కొట్టేస్తున్నారు అని దెంగొద్దు గైస్. ఎందుకంటే సనా ఊర్లో ఉండలేదు కాబట్టి మేము మేము కొట్టుకుంటాం.
ఈ మధ్య సన్న పెద్ద పెద్ద హీరోలతో కలుస్తుంది గైస్, మీకు అర్థమవుతుంది.
అయ్యో షిట్ షిట్ షిట్.
ఆ అందుకే కాకిలా కొర్రుతుంది,
సాయి సామి నీకు ఒక సీక్రెట్ చెప్పాలి. ఈ రోజు ఒక అబ్బాయిని చూసి భలే ఉన్నాడు, కత్తిలా ఉన్నాడు అన్న నాకు సంబంధం లేదు సార్.
అయ్యా నేను నిజంగానే అన్నా, నిజంగానే అంటే నా బ్రో బాగున్నాడని చెప్పిన
కత్తి చాకు చూపులతో కట్టింగ్ అంటుంది.
బ్రో అసలు
నిజంగానే. సెకండ్ కూడా ఇచ్చింది.
కన్నయ్య చిట్టి కన్నయ్య బుజ్జి కన్నయ్య బుగ్గల కన్నయ్య
ఓ ముద్దు పెట్టిన ఇట్లా ఇగో ఇట్లా తీసుకో ఇట్లా పెట్టిన అడిగి.
ఛాన్స్ వచ్చిందని ముద్దు పెట్టేస్తుంది గైస్.
అబ్బా ఇది పెద్ద నీకు దిల్ ఇచ్చినట్టు నీకు ఇయ్యాలి, చింపియాలి నీకు అని.
అవును మరి. సో గైస్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంది ప్రియా ఏమంటుందంటే సనాన్ని మన ఇంటికి తీసుకెళ్ళడం వద్దు, కార్ల నుంచి దెంగ ప- పడదెంగుదాం అంటుంది.
అయ్యో నేను అట్లా అనలేదురా, పాపం వాళ్ళ అత్తకి హెల్త్ బాగాలేదు, అందుకే సేవలు చేయనీకి పంపిస్తున్నా నేను.
ఆ
అబ్బా ఈమె మొత్తం పీకి పడేస్తుంది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ముక్కు ఆ ముక్కు చూడు అసలు ఈ ఎర్రి పువ్వు ఎక్కడ పనిచేస్తుంది రా అబ్బా
చెప్పుమంటే ఎర్రిపుక్ మాటలు అని చెప్తుంది. నేనా ఒసేయ్ నీ
ఆ
ఇప్పుడు అడుగుతా అవునా?
గుడ్డంతా వాళ్ళు
సో అరే సాయి స్వామి చూడు స్వామి, నాకు గుద్దంతా ఆగలేదు సరే దీన్ని ఎట్లా చేస్తావు తెలియదు స్వామి.
అందరి
స్వామి, this is my personal, మేమేం మాట్లాడుకున్నాము, నువ్వు మధ్యలో రావద్దు.
సాయి స్వామి నువ్వు మీ అక్కలు అన్నదంటే నువ్వు అర్థం చేసుకో, బరాబర్ చెప్తున్నా. మా తమ్ముడు ఉన్నాడు
అంటే చూడు మీ
అయితే నీ పెళ్ళాం ఎన్ని మాటలు అన్నాడు తెలుసా అందరూ హర్షి? అసలు అప్పుడు నీకు తెలియదా?
స్వామి, మీ అక్కనన్నది గుర్తు పెట్టుకో.
నీ పెళ్ళాం అన్న స్వామి, నీ పెళ్ళాం నీ వైఫ్ ని
అక్క ముందా పెళ్ళం ముందా ఎర్రిపుక?
ఆ
పెళ్ళామే నువ్వు ఫ్యూచర్ లా
అవునా అవునా?
అక్క ముందు
ఫ్యూచర్ లా నువ్వు నాతో ఉంటావు, అర్థమైందా?
అరే సాయి ఇప్పుడు నీకు రేపు లవర్ వస్తే ఆ- ఆమె ముందా నేను ముందా?
అక్క ముద్దు పెళ్ళాం ముద్దు
ఆ,
లవర్
అది చెప్పింది కదా
ఆ.
లవర్ అనొద్దక్క,
లైన్ అయిపోయింది.
కాదు, అట్లా అనొద్దు.
పెళ్ళమనాలి.
గుర్తు అలాగే ఎర్రిప్పు కాగు, గుర్తు పెట్టుకో స్వామి, ఫ్యూచర్ అయినా సరే నువ్వు నాతోనే ఉండాలి.
అక్క ముందు నీ ఏ you black berry wait.
అరే బ్లాక్ బెర్రీ
టార్చర్ చూపిస్తా నీకు.
అక్క మా బా నేను మా బాయ్ సిచ్యువేషన్ ఎట్లుంటది అంటే అటు అక్క అక్కకు సపోర్ట్ చేయలేము, ఇటు ఏంది పెళ్ళానికి సపోర్ట్ చేయలేము.
కారా ఎర్రి పుక్ బెర్రీ అది. ఆ. అవును, అట్- అట్లయితే సుల్లిగా అంటే అక్కలు వేస్టా?
కాకపోతే రెండు ఇద్దరు రెండు కళ్ళు అంటారు అక్క, ఎవరిని
అట్లా అంటే ఒక కళ్ళ.
అట్లా పెళ్లి కాదు.
ఎవరిని
అట్లానే మా ఇద్దరు బాండింగ్.
సో ఇప్పుడు సనాని అత్తవారి ఇంటికాడ వదిలిపెట్టి మా అమ్మకి అప్ప చెప్పి మా అమ్మ చేతిలో ఈమె చేయబెట్టి మేము దెంగేస్తాం అన్నమాట హైదరాబాద్.
నేను పోను మా అత్తగారి ఇంటికి, నేను మిమ్మల్ని వదిలేసి. కానీ అక్క, మనం ఒక ముఖ్యమైన వ్యక్తిని ఆ, ఏంటంటే మిస్ అవుతున్నాం.
కొడతాడు.
అది ఎవరో కాదు, జిన్సెస్ కర్రీ. ఎందుకంటే ఆమె ట్వంటీ టూకి పెళ్లికి అవుతుంది కాబట్టి జాతరకు రాలేదు.
అసలు నేను ఒక్కదాన్ని అయిపోతా, ఒక ప్రియ ఉంటుందో దెంగేస్తుందో.
ఎస్, ఒకవేళ జుడ్డకు వస్తే దాన్ని చించాన్ మొహం వేసుకొని ఎంత నవ్వే వాళ్ళం కదా రే.
ఏంటి రాధిక ఇది?
చించాన్ మొహం ఇట్లా గుడ్లు పైన పెట్టుకొని వండుకుంటాడు.
సో గాయస్ ఆల్రెడీ మేము ఆన్ the way మా మమ్మీ దగ్గరికి, అంటే దగ్గరలో ఉన్నాం అనమాట. అవి పెళ్లి భరత్లో డాన్స్ చేస్తారా చెప్పు?
డాన్స్ నేనే
దిగి చేయండి
ఆయన ఇటు పెట్టు మన హలో బయటికి అంటారా
సో గైస్ ఎందుకు అట్లా పిలుస్తున్నావు అంత?
స్వామి?
ఆ, ఏ హీరోయిన్,
కాదు అనిపిస్తుందా
వదిలేద్దాం, చాలా బాధాకరంగా ఉంటుంది.
అరే నువ్వు నచ్చిన నాగిన్లా ఉన్నావు. ఒకసారి ఒక స్టెప్ ఇట్లా ఇట్లా నవ్వు,
ఈయన దగ్గరికి రా.
ఎవరా
నవ్వే నాగిన్లా ఉన్నావురా.
అది
ఓ
పాప
దూరం దూరం రా.
దొరుకుతుందా?
దొరకదు దొరకదు.
దొంగ మొహం దాన్ని పీక్కొని తింటాను.
బరువైంది, ఎత్తుకోవడానికి కూడా వస్తలేదు.
అమ్మ నువ్వు కొంచెం వెతకండి నాకు ఇయ్యబ్బా.
జై శ్రీరామ్. వచ్చి స్నానం చేసుకున్నావా లేదా స్వామి?
అమ్మ తోడ ముక్కు కొరుకుతుంది ఇటు నాకి.
నేను వచ్చి స్నానం చేసి పూజ చేసుకొని పోయి తిని వచ్చిన.
అరే
ఏమన్నా మిస్ అవుతున్నావా?
ఏం మిస్ అవుతుంది ఎందుకు?
గట్టిగా మాట్లాడు స్వామి.
ఏం మిస్ అవుతలే.
అందరు అడుగుతుర్రు మీ తమ్ముడు సన్నాయండి, మీ తమ్ముడు సాయి తమ్ముడు కదా.
ఏయ్
అరే పాయింట్లు ఇంపెత్తది దొంగ మొహం.
అయ్యో కారు కారు కారు.
రావాలి పక్క. అలా కోడలు ఆమెకు అప్పచెప్పి వెళ్ళిపోతాం. మాకు ఈమెతో సెట్ అవుతలే, ఈమెతో ఏది మాకేమో మాకు ఈ మొద్దు స్వామి. ఓ స్వామి వదిలే వదిలేసి వెళ్ళిపోతాం, మాకు ఈ మొద్దు.
ఏమన్నా వేసుకోరి నాలుగైదు రోజులు, నాలుగు రోజులు అయితే నేనే వస్తా.
అరే ఏమన్నా వేసుకోయింది మాకు ఆమెతో అయితే మాకు ఈ మొద్దు, మాకు ఈమెతో ఆడతలేదు. మీ అత్త కోడలను ఒక దగ్గర చేసి పోతాం మేము, మాకు వద్దు.
కోర్స్ చేసుకోపోరు.
ఏ మీ అత్తను పిలువు.
అత్త తింటుంది
ఓ మీ అత్త మీ అత్తను
పిలువే
తింటుందంటే
పిలుచుకో, మాకు మీతో వద్దు రిలేషన్షిప్. ఇదొక పిచ్చిది, ఇది ఎడ దొరికిందో ఏమో స్వామి, ఏడికెళ్ళది గిది.
ఎవరు?
అబ్బా సనా క్లిప్ ఇవే, క్లిప్
జై శ్రీరామ్ చెప్పు.
కాదు, మీరు అందరికి ఇట్లా తిరేనికి షాప్లో
అందరు పడిపోయింది.
నేను నేను ఇంటికి వచ్చిందో
వేసుకొని పుల్లెందుకు కొత్త
సఖీ
చూస్తా.
ఏ
ఏ సాంప్రదాయం అంటే మా నేను
సఖీ
ఈడ కూడా ఉంది నన్ను క్లిప్పులు లబ్బర్లు అడుగుతుర్రు వీళ్ళు.
అబ్బా ఇవే సనా క్లిప్ అందరు పడిపోయింది మోరిలా.
అది మోరిగా తీసుకో
ఏ స్టిక్కర్ స్టిక్కర్ పెడితే నాకు ఆడవంటది.
ఏ వద్దు.
సో గాయస్ అమ్మ లోపల తింటుంది. ఇగో సకిన్ చూసారు ఎట్లా అయిపోయిందో.
సఖీ
తీసుకో.
సనలేక దొడ్డుగా అయిపోయింది.
ఏందిరా మీ సనా సఖి అంటే సడలేక దొడ్డుకు దొడ్డు అయిందట పందిలా.
సనా ఇగో ఇది చూడు, దీనిలోకైనా నువ్వు కూడా.
స్వామి అట్లా అంటుంది.
ఓ కావాలా?
నేను హండ్రెడ్ రూపీస్
సౌండ్ ఆఫ్ స్వామి. ఓ
ఎంత
కురుకుతావా?
సౌండ్ ఆఫ్ పోరా
అమ్ముడుకా
స్వామి. మేము జాతరలో ఏం కనుకొచ్చినాం తెలుసా?
పది రూపాయలు కొట్టు.
జాతరకు పైసలు కొడతాను కొట్టినామా?
కొట్టలేను, నాకే ఇయ్యరు ఒక ముప్పై ఐదు
ఒక ముప్పై వేలు కొడతామని ఎక్స్పెక్ట్ చేసి ఇట్లా చూస్తున్నాం. ఆ సాయి స్వామి ఎప్పుడు కొడతాడు?
మూడు లక్షలు కొడతారు.
కొట్టొచ్చు కదా నీ పేరు చెప్పి.
అసలు నువ్వు నువ్వు అంటేనే దానికి నచ్చదు ఫస్ట్ నుండి.
ఏ శ్రీలంకను ఎటో అని పోతా.
రెండు లక్షలు అంట. అరే సాయి స్వామిని ఏమడిగింది తెలుసా? ఈజీగా ఒక రెండు లక్షలు ఉంటే కొట్టంట. ఏదో రెండు వందలు కొట్టినట్టు కొట్టింది.
రెండు రూపాయలు కొట్టుమను.
ఇగో కొత్త బ్రాస్లెట్ అగో చైను
ఇదొకటి, ఇదొక చైను, ఇదొక
ఈ కొట్టుడు మానలేదు ఇంకా.
కనీసం తీసుకునేటప్పుడు నువ్వు ఫోన్
మంచిగా అనిస్తుంది.
ఇదొక
బ్రాస్లైట్
చేసినావా?
ఫోను, ఇంకేం లేవు ఇక.
సాయి
బ్రాస్లైట్ బ్రాస్లైట్ చూపెట్టు.
ఏంది
చేంజ్ చూపియావా? అంటే నేను ఇచ్చిన ఏం చూపి
చెప్పు గట్టిగా మాట్లాడే.
నేను ఇచ్చిన ఏం చూపియావా?
చూపియా?
కనీసం ఫోన్ కూడా చేయలేడు తెలుసా రెండు లక్షలు పంపిస్తే.
అబ్బా
నా చిట్టి చిట్టి గుండె నీలోనే కొట్టుకుందే, బుర్రంతా పిచ్చెక్కిందే.
ఈ టైంలో ఎందుకు వచ్చింది అడుగు.
గోల భరించలేకపోతాం అబ్బుజా.
గోల కాదు అప్ప చెప్పి అయ్యో మీ కోడల్ని నీకు అప్ప
అదే
మళ్ళీ రేపు పోతానంటది.
రేపు పోదు నీకు ఇంట్లో పని ఏం ఎవరు లేరని తీసుకొచ్చినాం.
ఫామ్ వచ్చేటప్పుడు వచ్చి పోతా.
ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్త్
అసలు నమ్మకమే లేదు. పని అంటే చేస్తుంది ఏమే
అసలు వద్దు అయినా ఉండమని చెప్పక్క.
అత్తమ్మ నేను పని చేయను నన్ను తీసి ఆడేస్తుంది.
ఏ
బట్టలు పిండది ఒక బోళ్ళు ఊడవడం.
అంతే. మరి రెండు వేలు అయ్యు
నెక్స్ట్ టైం దొరుకుతారు నాకు.
కాదమ్మా.
ఏ రెండు వేలు కూడా ఐదు వందలు చాలు.
ఆడ ఆడ ఏం పని చేస్తలేదు, తింటది తిరుగుతుంది. కొంచెం పర్సనాలిటీ వచ్చిందని భయంతో అప్ప చెప్తే కొంచెం
అంత లేదు, సిక్స్టీ ఉండే సిక్స్టీ నుంచి ఫిఫ్టీ ఫోర్ అయిపోయింది.
సేమ్ ఆ సఖి సఖి సఖిలేకైతే నువ్వు సేమ్, నువ్వు చూసుకో ఒకసారి.
సిక్స్టీ అంటే ఫిఫ్టీ ఫోర్ అంట.
మొన్న కాదు కాదు మొన్న మిస్ అయింది అన్నది అమ్మ.
అగో
నీ దగ్గరికి
గిన్నెలు కట్టడానికి కూడా ఎవరు లేదన్నది. అందుకే సనాన్ని ఇక్కడ వదిలేసి వాళ్ళ కోడలు వాళ్ళకి అప్ప చెప్పేసి అంతే.
ఏ చేతులు చేతులు మెల్లగా.
మీ దగ్గర ఉన్న కన్నా ఈడున్నా నేను చాలా ప్రశాంతంగా ఉంటాను తెలుసా.
సో గాయస్ అవి అట్లనే చెప్తుంది, కానీ నాలుగు రోజులకే మా అత్త చాడిష్టం చెప్తుంది.
మీ టార్చర్ కైనా మౌనికక్క వద్దు మౌనికక్క.
మాకు అక్కడే చెప్పింది నిజంగా,
రేపు ఫ్యూచర్ లా అట్లనే చెప్తుంది గైస్. ఎందుకంటే
ఏ మీరు ఏ మీరు లొల్లిలు పెట్టుకోకండి.
మీకు అది తెలియదు.
అమ్మా నువ్వు చెప్పు, నువ్వు చెప్పమ్మా, కోడలు నమ్ముతా?
అన్ని పనులు తినే చేస్తుందంట. మాకు ఏం చెప్పింది తెలుసా?
ఆ మా అత్తని కాలు కింద పెట్టని అని చెప్పింది.
అసలు కాలు కూడా కింద పెట్టనీయా, లవ్వంగానే కాఫీ ఇస్తా నేను, కాలు నొక్కుతా.
అయ్యో ఎడవీకేసిన. ఏం చెప్పింది తెలుసా? మా అత్తని కాలు కింద పెట్టకుండా చూసుకుంటే మా అత్తకి అర్థమైతలేదు, ఇంకో కోడలు వస్తుంది కదా అప్పుడు తెలుస్తుంది, ఆమె ఆమె సైకో కోడలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ పెద్ద కోడలికి అసలు నన్ను చూ చూడట్లేదు.
ఒకవేళ నేను నేను అన్నట్టయితే నేను పొద్దున అయిపోను.
అవే అవే అద్దు జోక్, అందుకే వదిలేస్తున్నాం మేము, మేము వదిలేస్తాం.
ఏయ్, ఏయ్.
వద్దు మాకు వద్దు ఈ పంచాయతీలు వద్దు ఈ తినతో.
నీ బ్యాగ్ చింపేస్తుంది అది.
అట్లా ఏం చెప్పలేం. మా అమ్మకి కాదు కాదు సనకి మా మా అమ్మ కాదు, ఏ నేను యాక్చువల్గా మా అమ్మకి సన అంటే చాలా ఇష్టం, కూతుర్లా చూసుకుంటుంది గైస్.
నైంటీస్ కిడ్ వదిలేసి పోతున్నాం, మాకు హెడ్
ఇదైతే గుర్తు పెట్టుకోరా, విషయం తెలుసు.
సనానే సాటి దొరికేసింది తొందరగా.
లాస్ట్ టైం చూసారు కదా ఏడ్చింది పాపం సన రాలేదని, అందుకే మా అమ్మ మిస్ అవుతుందని దీన్ని ఇక్కడ అప్పయిపోతున్నాం. సాయి సా ఇప్పుడు అమ్మని కాదు సాయి స్వామి మస్తు మిస్ అవుతురంట ఫ్యాన్స్. సాయి స్వామి సాయి స్వామి అని సాయి బావ స్వామి సాయి బావ స్వామి అంటుర్రు పాపం ఫ్యాన్స్ అంతా.
మన బాండింగ్ మిస్ అవుతున్నట్టు అందరూ.
నాకు సాయి స్వామి కనిపిస్తలే కానీ మెడలో చైన్, బ్రాస్లెట్, ఫైవ్ ఫోన్ అయితే మస్తు కనిపిస్తున్నాయి.
మస్తు పక్కా అయిపోయిండు, తొందర రా, నువ్వు తొందరగా అయి అయిపోయినాకలా వచ్చిన ఇను, నువ్వు తొందరగా వచ్చేస్తే నీకు నచ్చింది వండి పెడతాం స్వామి.
ఫోన్ క్యాబ్లో పోయిందంట, మళ్ళీ దొరికింది. ఈసారి పోతే దొరకది, మనం పోగొడతాం కాబట్టి.
దాన్ని తీసుకుపోలే గల్లా.
పోదాం, ట్వంటీ ఫోర్త్ వద్దాం.
ఎందుకు
అదా పీక్కుని తింటుంది, మొత్తం గీతలు గీతలు పెడుతుంది.
నా కొత్త ప్యాంట్లన్నీ ఖర్చేసింది.
ఆ కొనిచ్చాడు కూడా కొనియారు వీళ్ళు.
కొనిపిమంటే కొనిపియట్లేదు స్వామి.
మీరు ఎట్లా కరుస్తున్నారు అట్లా కరుస్తుంది మీలాగా.
అది కుక్క పిల్ల లెక్క లేదు, పులి పిల్ల లెక్క ఉంది అది.
ఇప్పుడు కరుస్తలేదు.
కుక్క పిల్ల లెక్క లేదు, సన్న లెక్క ఇట్లా అయింది.
సనా ఇక సామాన్ తీసేసుకో, మేము వెళ్ళాలి గైస్.
ఎప్పుడు తీసేసుకున్నాం.
ఫ్రీగా వస్తే తినేస్తుంది. ఇచ్చుడు ఇచ్చుడు కాళ్ళకి
సో
చాకి పాప చాకి పాప
ఎట్లుందమ్మో నా ముఖమా,
కరుస్తావా? ఇది ఎట్లా అయిపోయింది కదా మొత్తం.
చబ్బే
నీ లెక్కనే ఫ్రీగా వస్తే తింటనే ఉంటది.
అవును అమ్మ ఫ్రీగా వచ్చి తినడం గురించి నువ్వు ఇదే మా ఇద్దరు మాట్లాడాలి.
అవును నిన్న అందుకోసమే
అరే స్వామి ఇందాక ఏమైంది తెలుసా, కార్లు ఇద్దరు కుక్కలు తిట్టుకున్నట్టు తిట్టుకున్నారు, గలీజ్గా అరుచుకున్నారు.
తిట్టుకొని
ఏడ్చిన తెలుసా నేను
ఏ
కొట్టుకొని
ఈరోజు కాదురా.
అంత లేదు, అరే ఇద్దరు ఈక్వల్గా అరుచుకున్నారు.
ఏ సనా ఏడ్చిందా?
సనేం తెలుసా ఓపిక అదన్న గొంతు
చెంప అలవడదాం అనుకున్నా, దీన్ని దిగేసి నడుచుకుంటూ వచ్చేద్దాం అనుకున్నా.
సేమ్ టు you. చంపేద్దాం అనుకునే సనాని, సనాని
తిట్టుకోవద్దు, ఏడద్దు,
అసలు మ్యాటర్ ఏందో నీకు తెలియదు.
చంపేద్దాం అని ప్లాన్ వేసిన నేను.
ఆడ అందరు ఫ్యాన్స్ వచ్చి ఎగబడుతుర్రు, ఈమెనేమో ఏమేమో మాట్లాడుతుంది నాతోటి.
నాకు చెప్పకూడదు, నాకు చెప్పకూడదు. ఆగు, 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 ఆగు. ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు.
ఇద్దరు కలిసి అరే ఘోరంగా మళ్ళా పది నిమి పదిహేను నిమిషాలకి ఆగా ఏ ఆగ పదిహేను నిమిషాలకి ఇద్దరు పానీపూరి తిన్నారు మళ్ళా కలిసి.
ఏదో చిన్నప్పుడు వీళ్ళ మమ్మీ ఎక్కువ వసపోసేసినట్టుంది సనా మీద.
దూరం పెట్టు, కళ్ళు కనబడతలేవు.
నిజం అబ్బా అంటే నువ్వు అనే అంత అందంగా ఉండవు కదా స్వామి, అంటే దగ్గరికి దగ్గరికి వెడితేనే అందంగా కనిపిస్తున్నావు, అదే ఏదో భయం.
రైటా? నేను అందంగా ఉండకుండా చాలు నాకు. నాకు ఈ గ్లామర్, ఈ గ్లా నాకు అసలు నేను నాకు కాదు, నాకు నేను ఈ గ్లామర్ కాదు, ఈ గ్లామరే కాదు నాది, నా గ్లామరే లేదు.
ప్లీజ్ ఈ గ్లామర్ చాలు, ఇంతే గ్లామర్ అనకు. ఆ ఓకే ఓకే చూసినా, మాలలో ఉంటే నిజాలు చెప్తారు, మాలలో ఉంటే నిజాలు చెప్తారు.
సేమ్ రిషన్నలాగే మాట్లాడుతుండక్క.
ఓయమ్మా అది కుక్క పిల్ల లేదురా, పులి పిల్లలు ఎక్కువ పెంచారు దీన్ని.
అది పుల్లే, అది పెద్ద అయిన తర్వాత పుల్లే అవుతుంది.
దావప్ప
ఓకే గైస్ బాయ్ మళ్ళా బాయ్ పొమ్మంటావా?
బాయ్ Bye.
Bye guys, bye guys.
ఏ ఇంకొకటి గాయస్, వీళ్ళ మమ్మీ చిన్నప్పుడు ఎక్కువ వశ పోసినట్టుంది, కాకిలా కొర్రుతుంది తెలుసా, చెవులు ఇట్లా ఇట్లా మూసుకోవాల్సి వస్తుంది, రక్తాలు వస్తాయి మాకు.
అవును ఏం
చిన్నపిల్లని ప్లీజ్ బాయ్ బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్.
చిన్న పీస్ అది బుయ్యి మాయా బుయ్యి మాయా అని అంటది.
Bye bye. ఏ లో లో లో.
ఉయ్ మాయా సోరి చిప్పు మాయా మాయా.
అరే నువ్వు లక్కీ కాబట్టి ఇగో సాయి దొరికేసింది ఈజీగా,
ఇద్దరు ఇద్దరు ఇద్దరు
సో గైస్ బాయ్. అయ్యో bye bye, let's go and going to house.
ఇద్దరు
మమ్మల్ని వెళ్ళగొడుతుంది. Bye bye.
Bye, మెల్ల ఓరి జాగ్రత్త.
అంటే మీరు అంటే ఇండైరెక్ట్ గా ప్లీజ్ సనా వదిలేసి అర్జెంట్ పోండి అంటున్నావా?
కానీ మస్తు, అరే సామి మర్చిపోయినా, డ్రైవింగ్ ఎవరు లేక మస్తు మిస్ అయినాం స్వామి నిన్ను.
అవును నిజంగా పొద్దున్నప్పుడు
మస్తు ఏడ్చినా తెలుసా నిన్న రిషికి. అంటే వాళ్ళని వాళ్ళు వాళ్ళు చిరాకు తెప్పించిర్రు నిజంగా స్వామి.
What are you talking man?
అమ్మ నీ వాల్యూ తెలిసి వచ్చింది, బుద్ధి వచ్చింది, నీతో జాగ్రత్తగా ఉండాలి.
అనుకున్నా అనుకున్నా మా స్వామి వాల్యూ ఎప్పటికైనా మౌనికకి తెలిసి వస్తుందని ఇప్పుడు తెలిసి వచ్చింది.
నువ్వా అది నువ్వు చెప్పొద్దు అమ్మో, రెండు నిమిషాలు మంచిగా ఉండి ఐదు నిమిషాలు వాళ్ళు పెట్టుకుంటే నువ్వు కూడా చెప్తున్నావు.
ఆ.
పొద్దున్నే అది అన్నది కదా అక్క, మా సాయి స్వామి లేడు ఎవరు డ్రైవర్కి అని.
ఏ ఇందాకేమన్నది గుర్తుందా? రాగానే మాల తీసిన అంటే బయటకు పోతే మాత్రం వీడియోలు కొట్టకపోతే కొడతా ఉంటది. సరేలే ఇక మాల తీసిన తర్వాత ఈ ఆనందం అయ్ అంటే దీనికి ఇదే మొత్తం.
మా సామానందం కన్నా ఎక్కువ ఎవరు కావాలి
సో ఆ క్వశ్చన్ ఆన్సర్
అంటే క్వశ్చన్ ఆమె వేస్తుంది, ఆన్సర్ ఆమె.
అంటే నేను టూ రెండు రెండు ఆలోచించుకున్నా, అందులో ఏది జరుగుతుందో తెలియదు.
అరే
ఎట్లుంటది తెలుసా? దీన్ని నిజం చెప్తున్నా, ఇదే క్వశ్చన్ పేపర్ రెడీ చేసుకుంటది, ఇదే ఆన్సర్ రాసుకుంటది, ఇదే కరెక్ట్ చేసుకుంటది.
ఆన్సర్ కూడా నేనే రాస్తా.
రెండు ఆన్సర్లు ఒక క్వశ్చన్కి, అది రెండు ఆన్సర్లు.
దీని ఇష్టం అంతా.
అగ్గి నేనే పెడతా, పుల్ల కూడా నేనే వేస్తా, లొల్లి కూడా నేనే పెట్టుకుంటా.
ఆ, పెంట కూడా ఇదే పెడుతుంది.
బలయ్యేది మాత్రం బాహుబలి.
ఇరవై రోజులు తన్నులే మేము లేవు మనందరికి.
అవును మస్తు మిస్ అవుతుంది సాయి సన సన.
అన్న దొడ్డ అయిపోయింది కదా పేరని
సో గైస్
మళ్ళా మళ్ళా మళ్ళా
ఇంకా మూడు రోజులు లొల్లి పెట్టుకోవడానికి.
అయ్యా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి
ఏమన్నా బ్యాక్ అన్నాడా ఇప్పుడు? అచ్చా ఓకే.
నీకు
మిస్టర్ సాయి అఫీషియల్ బ్యాక్ అంటావా?
అవును ఛానల్ ఏమైంది స్వామి? ఛానల్ ఫ్యాన్స్ అడుగుతున్నారు
త్రీ మంత్స్ అయిపోయింది గైస్, త్రీ మంత్స్.
అరకు అరకు పోతున్నా సింగిల్.
అట్లా నాకు.
అంటే ఏ ఇట్లా అంటే
నేను ఏం చెప్పినా చెప్పినా లేదా మీకు కరెక్ట్ చెప్పినా కదా.
So guys bye bye
ఎట్లా నేను పోతా, నేను ఎప్పుడే చెప్పినా, ఈమె కూడా చెప్పినా, నా ఫ్రెండ్స్తో, నా టెన్త్ ఫ్రెండ్స్తో, నా పాత ఫ్రెండ్స్తో పోతున్నా.
ఇలా ఇలా వద్దు ఇప్పుడు సాయి స్వామిని మీరు గెలకద్దు, స్వామి మాలలో
టెన్త్ ఫ్రెండ్స్ అంటే అమ్మాయిలు వెళ్తారా
నో అమ్మాయిలు, ఓన్లీ అబ్బాయిలు.
ఉన్నాడు. సా స్వామి దేవుడు ఇప్పుడు స్వామిని ఏది పడతాడు.
అంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు అనమాట అరకు పోతున్నానని.
Bye guys bye.